Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. ఈరోజు ఈ వీడియోలో మనం లేటెస్ట్గా JEE మెయిన్స్ 2025 రిజల్ట్స్ రావడం జరిగింది. మరి అందరికి కూడా స్కోర్ కార్డులు అందాయి. కాబట్టి students and my dear parents, rank కార్డులో ర్యాంక్ వచ్చిన తర్వాత అందరి స్టూడెంట్స్ పేరెంట్స్కి ఉండే డౌట్, మా ర్యాంక్కి సీట్ వస్తుందా లేదా, మా ర్యాంక్కి ఎన్ఐటీలో సీట్ వస్తుందా, ట్రిపుల్ ఐటీలో సీట్ వస్తుందా, జిఎఫ్టీలో సంబంధించిన కాలేజీలో సీట్ వస్తుందా అనేటువంటి కన్ఫ్యూజన్లో ఉంటారు. సో మీకు ఏ కన్ఫ్యూజన్ అవసరం లేకుండా కేటగిరీ వైజ్ గా JOSAA కౌన్సిలింగ్ లో ఎవరికి సీటు వస్తుంది, సిసాబ్ కౌన్సిలింగ్ లో ఎవరికి సీటు వస్తుంది, JOSAA కౌన్సిలింగ్ లో ఏ ర్యాంక్ బేస్ చేసుకుని మనకు సీట్ ఇస్తారు, ఇండివిజువల్ కేటగిరీ వైజ్ గా సిసాబ్ లో కౌన్సిలింగ్ లో ఏ ర్యాంక్ బేస్ చేసుకుని సీట్ ఇస్తారు, మన ర్యాంక్ కార్డులో సిఆర్ఎల్ ర్యాంక్ తో పాటు ఇండివిజువల్ గా కేటగిరీ ర్యాంక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఏ ర్యాంక్ వరకు స్టూడెంట్స్ కి సీట్ వస్తుంది, ఎవరు కౌన్సిలింగ్ లో పార్టిసిపేట్ చేయొచ్చు, ఏ ర్యాంక్ వరకు సీట్ వచ్చిన స్టూడెంట్స్ కౌన్సిలింగ్ లో పార్టిసిపేట్ చేస్తే సీటు వస్తుంది అనేది ఇండివిజువల్ కేటగిరీ వైజ్ గా లాస్ట్ కాలేజీలో అంటే ఎన్ఐటీస్ లో లాస్ట్ కాలేజీలో లాస్ట్ బ్రాంచ్ లో, ట్రిపుల్ ఐటీస్ లో లాస్ట్ కాలేజీలో లాస్ట్ బ్రాంచ్ లో, జిఎఫ్టిఐ లాస్ట్ కాలేజీలో లాస్ట్ బ్రాంచ్ లో ఏ ర్యాంక్ వరకు సీట్ వస్తుంది అనేది మీకు క్లియర్ గా చాలా సింపుల్ గా చెప్తాను. సో ఇంకా ఈ డీటెయిల్స్ చూసిన తర్వాత మీరు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. నాకు ర్యాంక్ వచ్చింది, నా ర్యాంక్ కి సీట్ వస్తుందా లేదా, నేను కౌన్సిలింగ్ లో పార్టిసిపేట్ చేయాలా లేదా, నాకు ఎన్ఐటీలో సీట్ వస్తుందా, జిఎఫ్టిఐలో సీట్ వస్తుందా, ట్రిపుల్ ఐటీలో సీట్ వస్తుందా అనేటువంటి సెర్చ్ చేయ అవసరం లేకుండా జస్ట్ ఇప్పుడు చెప్తున్న లాస్ట్ ర్యాంక్ మీరు చూసుకుంటే సరిపోతుంది. అండ్ ఐఐటీస్ సంబంధించినటువంటి సెపరేట్ వీడియో చేస్తాను, ఎందుకంటే ఐఐటీస్ అనేది అడ్వాన్స్ ర్యాంక్ బేస్ చేసుకుని ఉంటుంది కాబట్టి ఆ వీడియోలో ఐఐటికి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తాను. సో ఇప్పుడు మీకు క్లియర్ గా జోసాలో ఎవరెవరికి ఏ కేటగిరీ వైజ్ గా సీటు ఎక్కడి వరకు వస్తుంది, సిసాబ్ లో ఎవరెవరికి ఏ కేటగిరీ వైజ్ గా ర్యాంక్ వరకు సీట్ వస్తుంది అని చెప్తాను. మీకు ఇప్పుడు చెప్పబోయే కట్ ఆఫ్ అనేది చాలా సింపుల్ గానే ఉంటుంది, కానీ ఇది మీకు ఇవ్వడానికి బ్యాక్గ్రౌండ్ చాలా వెరిఫై చేయాల్సి ఉంది, డేటా ఉంది. అవన్నీ వెరిఫై చేసిన తర్వాత, ఫిల్టర్ చేసిన తర్వాత, చాలా డీటెయిల్స్ క్యాలిక్యులేట్ చేసిన తర్వాత మీకు ఈ ర్యాంక్స్ ఇవ్వడం జరుగుతుంది, వీడియో జరుగుతుంది. సో ఇక్కడ మీకు JOSAA అని ఉంది, నెక్స్ట్ సిసాబ్ అనేటువంటిది ఉంది. ఈ JOSAA ఫస్ట్ కౌన్సిలింగ్, సిసాబ్ అనేది లాస్ట్ కౌన్సిలింగ్. సో ఈ రౌండ్స్ వేరే ఉంటాయి, ఈ రౌండ్స్ వేరే ఉంటాయి. కాబట్టి జోసాలో రావచ్చు, ఒకవేళ అక్కడ రాకపోయినా సిసాబ్ లో కూడా రావచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే స్టేట్ కోటా 50% అని ఇవ్వడం జరిగింది.
మరి ప్రతి స్టేట్లో వాటికి సంబంధించిన ఎన్ఐటీస్ లో 50% స్టేట్ కోటా ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ చూసుకుంటే ఎన్ఐటి వరంగల్ ఉంది. ఎన్ఐటి వరంగల్లో మనకు ఒక బ్రాంచ్ లో 60 సీట్లు ఉన్నాయనుకుంటే, వరంగల్ అనేది తెలంగాణ స్టేట్ కి సంబంధించిన ఎన్ఐటి కాబట్టి అందులో 30 సీట్స్ అనేవి ఓన్లీ తెలంగాణ స్టేట్ స్టూడెంట్స్ కి, మిగిలిన 30 సీట్స్ అనేవి అదర్ స్టేట్ స్టూడెంట్స్ కి, ఇంక్లూడింగ్ ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర, ఇలా మిగిలిన అన్ని స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అందరు స్టూడెంట్స్ కి 30 సీట్స్ అనేవి ఈ బ్రాంచ్ లో ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్రతి బ్రాంచ్ కి సంబంధించిన 50% సీటు ఆ స్టేట్ లో ఉంటుంది. ఇంకో ఉదాహరణ ఏంటంటే ఏపీలో ఉన్నటువంటి ఎన్ఐటి తాడేపల్లిగూడెం ఉంది, తాడేపల్లిగూడెంలో ఉంది. మరి ఏపీలో ఉన్న స్టూడెంట్స్ కి 50%, మిగిలిన అందరు స్టూడెంట్స్ కి 50% సీట్స్ ఫిల్ చేస్తారు, ఫిల్ చేయడం జరుగుతుంది అనమాట. అయితే ట్రిపుల్ IT సంబంధించినటువంటి విషయం చూద్దాం. తాడేపల్లిగూడెంలో ఎన్ఐటి ఉంది కదా, మరి అప్పుడు ఏపీలో ఉన్న స్టూడెంట్స్ కి 50%, మిగిలిన అందరు స్టూడెంట్స్ కి 50% సీట్స్ మరి ఫిల్ చేయడం జరుగుతుంది. ట్రిపుల్ IT విషయానికి వచ్చేసరికి ఆల్ ఇండియా కోటా అని ఉంటుంది. బాగా వినాలి మీరు. ఆల్ ఇండియా కోటా అనేది ఉంటుంది అంటే ఇంకా దాంట్లో ఎటువంటి స్టేట్ కోటాస్ ఉండవు త్రిపుల్ IT సంబంధించినటువంటి. సో ఆల్ ఇండియా కోటా మాత్రం ఉంటుంది, స్టేట్ కోటా ఉండవు. ఇలా 50% అనేటువంటిది మీకు వచ్చే ర్యాంక్ బేస్ చేసుకుని ఏ స్టేట్ స్టూడెంట్ అయినా సరే, అది కాలేజీ ఏ స్టేట్ లో ఉన్న అందరికి ఒకటే కోటా కింద సీట్స్ ఇస్తారు. మీ ర్యాంక్ బేస్ చేసుకుని ఇలా డివైడ్ చేయడం ఉండదు. జిఎఫ్టిఎస్ అంటే government funded technical institutions. GFTS లో మనకు all India quota, other state quota, home state quota అని కూడా ఉంటుంది. హోమ్ స్టేట్ కోటా కొన్ని జిఎఫ్టికి ఉంటాయి. అలా ఇక్కడ ఏదైతే సేమ్ హోమ్ స్టేట్ కోటా అని ఉందో, హోమ్ స్టేట్ కోటాలో ఆ స్టేట్ లో జిఎస్టి ఏదైతే ఉంటుందో దాంతో ఆ స్టేట్ సంబంధించిన స్టూడెంట్స్, జిఎఫ్టిస్ ఏదైతే ఉంటుందో దాంతో ఆ స్టేట్ సంబంధించినటువంటి స్టూడెంట్స్ జాయిన్ అవ్వచ్చు జిఎఫ్టిఎస్ లో. మనం all India quota, other state కోటాలో కూడా జాయిన్ అవ్వడానికి ఉంటుంది. నెక్స్ట్ మనకు JOSAA కౌన్సిలింగ్ కంప్లీట్ అయిన తర్వాత 5 రౌండ్స్ అయిపోగానే, అంటే JOSAA కౌన్సిలింగ్ 5 రౌండ్స్ లో జరుగుతాయి, అయిపోగానే సీసాప్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. సీసాప్ కౌన్సిలింగ్ 2 రౌండ్స్ ఉంటాయి. ఇక్కడ చాలా మంది స్టూడెంట్స్ పేరెంట్స్ కన్ఫ్యూజ్ అవుతారు. ఏంటంటే సీసాబ్ లో మనకు మీరు ఏ కేటగిరీ స్టూడెంట్ అయినా సరే మీకు సిఆర్ఎల్ ర్యాంక్ చేసుకొని సీట్ ఇస్తారు. బాగా వినాలి, సిఆర్ఎల్ ర్యాంక్ చూసుకొని సీట్ ఇస్తారు. మీ కేటగిరీ ర్యాంక్స్ చూడరు సీసాబ్ లో. మరి ఇక్కడ ఇప్పుడు సపోజ్ మీరు ఓబీసీ కేటగిరీ స్టూడెంట్ అనుకోండి, ఓబీసీ కేటగిరీలో మీకు 5000 ర్యాంక్ ఉంది. అదే మీకు OBC student suppose CL common rank వచ్చేసి 20,000 ర్యాంక్ ఉందనుకోండి. అప్పుడు JOSAA కౌన్సిలింగ్ లో అయితేనేమో ఓబీసీ కేటగిరీ 5000 ర్యాంక్ చేసుకుని బేస్ చేసుకుని సీట్ ఇస్తారు. అదే మీరు సీసాబ్కి వచ్చేసరికి మీరు ఓబీసీ స్టూడెంట్ అయినా సరే మీకు వచ్చిన సిఆర్ఎల్ ర్యాంక్ 20,000 బేస్ చేసుకుని సీట్ అలాట్మెంట్ ఉంటుంది. ఇది సేమ్ మీరు వీటికి వర్తిస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ కాకూడదు. JOSAA కౌన్సిలింగ్ లో ఏమో మీకు వచ్చిన కేటగిరీ ర్యాంక్ బేస్ చేసుకుని సీట్ ఇస్తారు. అదే సీసాబ్ కౌన్సిలింగ్ లో అందరికి కామన్ గా సిఆర్ఎల్ ర్యాంక్ బేస్ చేసుకుని సీట్ ఇస్తారు. కానీ ఆ ఇచ్చే సీట్స్ కూడా మీ కేటగిరీలో ఉన్న సీట్స్ మీకు మాత్రమే ఇస్తారు. ఇప్పుడు ఈ ఓబీసీలో ఎన్ని సీట్స్ అయితే రిజర్వేషన్ ఉన్నాయో ఆ సీట్స్ అన్ని ఓన్లీ ఓబీసీ స్టూడెంట్స్ మాత్రం ఇస్తారు. అది సిఆర్ఎల్ ర్యాంక్ బేస్ చేసుకొని. అలాగే మీరు ఇప్పుడు ఎస్సీ కేటగిరీ స్టూడెంట్ అనుకోండి, ఎస్సీ కేటగిరీకి రిజర్వేషన్ వచ్చే సీట్స్ ఎన్నైతే ఉన్నాయో ఆ లెక్కన వీళ్ళు సీసాబ్ లో భర్తీ చేయడం జరుగుతుంది అనమాట. కమ్యూనిటీ పరంగా రిజర్వేషన్ ఎట్లా ఉంటుందంటే 10% ఓబీసీ అయితే 27% SC, 15% ST, 7.5% PWD students. అందరికీ మీ మీ కేటగిరీ ఏ కేటగిరీలో మీరు పీడబ్ల్యూడి అయితే ఆ కేటగిరీ ఉన్న 5% సీట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ గర్ల్స్ స్టూడెంట్స్ కి 33% రిజర్వేషన్ తో పాటు 33% రిజర్వేషన్ తో పాటు సూపర్ న్యూమరిక్ కోటాలో 10% సీట్స్ కూడా గర్ల్స్ కి ఇవ్వడం జరుగుతుంది. అంటే బాయ్స్ కంటే కంపేర్ చేస్తే గర్ల్స్ స్టూడెంట్ కి ఆల్మోస్ట్ 20% సీట్స్ అనేవి ఎక్స్ట్రాగా రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఒక టేబుల్ ఫార్మాట్ ఇచ్చినాను, JOSAA 2025 cut off ranks. So ఇక్కడ మనం ఎన్ఐటీస్ కానీ, త్రిబుల్ ఐటీస్ కానీ, జిఎఫ్టిఐస్ లో కానీ కేటగిరీ వైజ్ గా మళ్ళా బాయ్స్ ఉన్నారు, గర్ల్స్ ఉన్నారు. ఏ లాస్ట్ ర్యాంకు ఎంతవరకు వచ్చి ఆగుతుందో అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాము. సో దీన్ని చూసి మీరు ఒక ఐడియాకి రాగలరని ఆశిస్తున్నాను. JOSAAలో 5 రౌండ్లు జరుగుతాయి. ఈ ఐదో రౌండ్లో సహా కూడి మనం క్యాల్కులేట్ చేసి ఇక్కడ ఇస్తున్నాము. JOSAA 2025 cut off ranks చూసినట్లయితే కేటగిరీ వైజ్ గా ఎన్ఐటీస్ లో ఓసీ బికి వచ్చేసి 57,997 వరకు వచ్చింది. ఓసీ గర్ల్స్ కి వచ్చేసి 59,030 దాకా వచ్చింది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ బాయ్స్ కి వచ్చేసి 9,708 దాకా వచ్చింది. తర్వాత ఈడబ్ల్యూఎస్ గర్ల్స్ కి వచ్చేసి 11,522 వరకు వచ్చింది అనమాట. అంటే ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది JOSAA కౌన్సిలింగ్ లో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సిఆర్ఎల్ ర్యాంక్ తో పాటు కమ్యూనిటీ ర్యాంక్ కూడా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా ఇక్కడ భర్తీ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఓబీసీ బి బాయ్స్ చూసినట్లయితే 19,040 ర్యాంక్ వరకు ఎన్ఐటీస్ రావడం జరిగింది. అదేవిధంగా ఓబీసీ గర్ల్స్ వచ్చేసి 25,152 వరకు ఎన్ఐటీస్ సీట్ రావడం జరిగింది. ఇంకపోతే ఎస్సీ బాయ్స్ లో 964 వచ్చింది. ఎస్సీ గర్ల్స్ వచ్చేసి 12,519 వరకు రావడం జరిగింది. ఎస్టీ బి వచ్చేసి బాయ్స్ 3,851 వరకు వచ్చింది. ఎస్టీ గర్ల్స్ వచ్చేసి 4,823 వరకు రిజల్ట్ రావడం, అంటే 4,823 వరకు ర్యాంక్ వరకు ఎన్ఐటీస్ లో ఎస్టీ కమ్యూనిటీకి సంబంధించిన బాయ్స్ కానీ గర్ల్స్ కానీ, బాయ్స్ కి వచ్చేసి 3,851 వరకు, ఎస్టీ గర్ల్స్ కి వచ్చి 4,823 వరకు ర్యాంక్ వరకు వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇకపోతే త్రిబుల్ IT చూసినట్లయితే ఓసీ బాయ్స్ కి వచ్చేసి 56,550 వరకు వస్తుంది. ఓసీ గర్ల్స్ కి వచ్చేసి 67,091 వరకు వస్తుంది. ఈడబ్ల్యూఎస్ బి బాయ్స్ 9,658 వరకు వచ్చింది. ఈడబ్ల్యూఎస్ గర్ల్స్ వచ్చేసి 11,091 వరకు వచ్చింది. నెక్స్ట్ ఓబీసీ బాయ్స్ వచ్చేసి 20,108 వరకు వచ్చింది. ఓబీసీ గర్ల్స్ వచ్చేసి త్రిబుల్ ఐటీస్ 23,856 వరకు వచ్చింది అనమాట. నెక్స్ట్ ఎస్సీ బి బాయ్స్ కి వచ్చేసి త్రిబుల్ ఐటీస్ 11,358 వరకు వచ్చింది. నెక్స్ట్ ఎస్సీ గర్ల్స్ వచ్చేసి 12,621 వరకు సో వస్తుంది అనమాట. నెక్స్ట్ ఎస్టీ బాయ్స్ వచ్చేసి 5,349 వరకు వస్తుంది. ఎస్టీ గర్ల్స్ వచ్చేసి 5,504 వరకు వస్తుంది. ఇకపోతే జిఎఫ్టిఎస్ లో ఓసీ బాయ్స్ కి వచ్చేసి 1,13,756 వరకు వస్తుంది. ఓసీ గర్ల్స్ వచ్చేసి 1,04,796 వరకు వచ్చిందనమాట. ఇకపోతే ఈడబ్ల్యూఎస్ చూసినట్టయితే ఈడబ్ల్యూఎస్ లో బాయ్స్ కి వచ్చేసి 18,947 వరకు రావడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ గర్ల్స్ వచ్చేసి 15,770 వరకు రావడం జరిగింది. నెక్స్ట్ ఓబీసీ బాయ్స్ వచ్చేసి 39,359 వరకు వస్తుంది. ఓబీసీ గర్ల్స్ వచ్చేసి 33,284 వరకు వస్తుంది అనమాట. ఇకపోతే ఎస్సీ బాయ్స్ వచ్చేసి 17,172 వరకు వస్తుంది జిఎఫ్టిఎస్ కాలేజ్. ఎస్సీ గర్ల్స్ వచ్చేసి 15,079 వరకు వస్తుంది అనమాట. నెక్స్ట్ ఎస్టీ బి వచ్చేసి 8,180 వరకు జిఎఫ్టిఎస్ వస్తుంది. ఎస్టీ గర్ల్కి వచ్చేసి 7,368 వరకు రావడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ JOSAA 5 రౌండ్లు అయిపోయిన తర్వాత సిశాబ్ 2025 కట్ ఆఫ్ ర్యాంక్స్ చూద్దాము. మరి ఇదేంటంటే రెండు రౌండ్లు ఉంటది. ఈ రెండు రౌండ్లో మరి కట్ ఆఫ్ చూస్తున్నట్లయితే ఓసీ బాయ్స్ ఎన్ఐటీస్ కి వచ్చేసి 1,17,000 వరకు వస్తుంది. అదేవిధంగా త్రిబుల్ ఐటీస్ కి వచ్చేసి 1,17,000 వరకు వస్తుంది. జిఎఫ్టిఎస్ వచ్చేసి 12,93,000 వరకు వచ్చిందనమాట. ఓసీ గర్ల్స్ వచ్చేసి 1,80,000 వరకు వచ్చింది. అదే త్రిబుల్ ఐటీస్కి వచ్చేసి 1,63,000 వరకు వచ్చింది. జిఎఫ్టిఎస్కి వచ్చేసి 12,93,000 వరకు వస్తుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ బాయ్స్ వచ్చేసి ఎన్ఐటీస్కి వచ్చేసి 1,29,000 వరకు వస్తుంది. త్రిబుల్ ఐటీస్కి వచ్చేసి 1,31,000 వస్తుంది. జిఎఫ్టిఎస్కి వచ్చేసి 13,20,000 వరకు వస్తుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ గర్ల్స్ 1,85,000 వరకు వస్తుంది. త్రిబుల్ ఐటీస్కి వచ్చేసి 1,76,000 వరకు వస్తుంది. జిఎఫ్టిఎస్కి వచ్చేసి 13,20,000 వరకు వస్తుంది. నెక్స్ట్ ఓబీసీ బాయ్స్ 1,28,000 వరకు వస్తుంది. త్రిబుల్ ఐటీస్కి వచ్చేసి 1,37,000 వరకు వస్తుంది. జిఎఫ్టిఎస్కి వచ్చేసి 13,90,000 వరకు వస్తుందన్నమాట. నెక్స్ట్ ఓబీసీ గర్ల్స్ వచ్చేసి 1,99,000 వరకు వస్తుంది ఎన్ఐటీస్కి. త్రిబుల్ ఐటీస్కి వచ్చేసి 2,16,000 వరకు వస్తుంది. జిఎఫ్టిఎస్కి వచ్చేసి 13,90,000 వరకు ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఎస్సీ బి ఎన్ఐటీస్కి వచ్చేసి 2,72,000 వరకు వస్తుంది. త్రిబుల్ ఐటీస్కి వచ్చేసి 2,96,000 వరకు వస్తుంది. నెక్స్ట్ జిఎఫ్టిఎస్కి వచ్చేసి 13,47,000 వరకు వస్తుందన్నమాట. ఎస్సీ గర్ల్స్ వచ్చేసి 3,12,000 వరకు వస్తుంది. అదే త్రిబుల్ ఐటీస్కి వచ్చేసి 3,46,000 వరకు వస్తుంది. అదే జిఎఫ్టిఎస్కి వచ్చేసి 13,47,000 వరకు రావడం జరుగుతుంది అన్నమాట. ఇకపోతే ఎస్టీ బాయ్స్ వచ్చేసి 3,80,000 వరకు ఎన్ఐటీస్ వస్తే, మరి ట్రిపుల్ ఐటీస్ వచ్చేసి 4,65,000 వరకు వస్తుంది. నెక్స్ట్ జిఎఫ్టిఎస్ వచ్చేసి 14 లక్షల వరకు సీట్ రావడం జరుగుతుంది. ఇకపోతే ST general, sorry, ST girls వచ్చేసి ఎన్ఐటీస్ లో 5 లక్షల వరకు, 5 లక్షల వరకు ర్యాంక్ వరకు వస్తుంది. అదే ట్రిపుల్ ఐటీస్ వచ్చేసి 5,63,000 వరకు వస్తుంది. నెక్స్ట్ జిఎఫ్టిఎస్ లో 14 లక్షల వరకు కట్ ఆఫ్ ర్యాంక్ రావడం జరుగుతుంది అనమాట. సీసాబ్ లో మీకు సీట్ వస్తుంది. ఇక్కడ సీసాబ్ అనగానే మీకు చాలా మంది విని ఉంటారు. సీసాబ్ అంటే JOSAA కౌన్సిలింగ్ లో వేకెంట్ ఉన్న సీట్స్ కానీ, స్టూడెంట్స్ జాయిన్ కాకుండా ఉన్న సీట్స్ కానీ సీసాబ్ లో ఫిల్ చేస్తారు. అందులో రావచ్చు, రాకపోవచ్చు అంటూ ఎలా ఏవో కొన్ని చెప్తుంటారు. కానీ అలా అవన్నీ అయితే కనుక మరి ఎంతమంది స్టూడెంట్స్ కి సీట్స్ ఎందుకు వస్తాయి? కౌన్సిలింగ్ కండక్ట్ చేయడం సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ ఇలా సీసాబ్ అని పెట్టి ఒక 2 రౌండ్స్ కౌన్సిలింగ్ ఎందుకు కండక్ట్ చేస్తారు? సీట్స్ వస్తాయనే కదా, స్టూడెంట్స్ కి ఈ దీని గురించి ఇవ్వాలనే కదా. సో మనం mentorship. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share. Thank you.